Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము గుడిలో పెట్టే ప్రసాదం స్టైల్లో కమ్మగా ఇంట్లోనే ఈజీగా చింతపండు పులిహోరను ప్రిపేర్ చేసుకోవచ్చండి. పూజలప్పుడు రుచి చూడకుండా ప్రసాదాలను ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. ఈ కరెక్ట్ అయిన కొలతలతో చింతపండు పులిహోరను ప్రిపేర్ చేశారంటే ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంత కమ్మనైన పులిహోరని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని చింతపండు పులిహోరకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. మీరు ఇంకా పొడి పొడిగా కావాలి అంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే రెండు గ్లాసులు వాటర్ వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు బియ్యం నానబెడుతున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక యాభై గ్రాములమైన చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని హాట్ వాటర్ వేసేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. చూడండి, చింతపండు బాగా నానిపోయింది కదా. ఈ చింతపండులో ఉన్న పిప్పినంతా తీసేసుకోవాలి. ఇలా తీసిన చింతపండు పిప్పిలో ఇంకొంచెం వాటర్ వేసేసుకొని ఇంకొకసారి చింతపండును అలా బాగా పిసికేసామంటే పూర్తిగా చింతపండు జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇలా తయారు చేసుకున్న జ్యూస్ని స్టవ్ ఆన్ చేసుకుని చింతపండు జ్యూస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేసుకుందాం. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుముని వేసేసుకోవాలి. చింతపండు పులిహోరలో కొద్దిగా బెల్లం వేసుకున్నామంటే చింతపండు పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చింతపండు జ్యూస్ కొంచెం ఇలా చిక్కబడుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసామంటే చింతపండు జ్యూస్ చల్లారే లోపల ఇంకొంచెం చిక్కగా తయారవుతుంది. మూడు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, అన్నం మనకు పొడి పొడిగా రెడీ అయిపోయింది. ఇలా ఉడికించుకున్న రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు పులిహోర గుడిలో ప్రసాదంలాగా రావాలి అంటే ఈ పొడిని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడిని వేయడం వల్ల చింతపండు పులిహోర అచ్చు గుడిలో ప్రసాదంలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకోవాలి.
ఫస్ట్ మెంతులని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. మెంతులను ఇలా ఫస్ట్ వేయించుకోవడం వల్ల చింతపండు పులిహోర చేదు రాదండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలను వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. నువ్వుల్ని చివరిలో వేసుకోవాలి, ఎందుకంటే చాలా త్వరగా వేగిపోతాయి కదండి నువ్వులు. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ లోపల మనకు అన్నం కూడా బాగా చల్లారింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్నంతా వేసేసుకొని పూర్తిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా గరిటెతో కానీ చేతితో కానీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉడికించుకున్న చింతపండు జ్యూస్ను వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చింతపండు పులిహోరకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నేను ఇక్కడ చింతపండు పులిహోరకి పల్లి నూనె వేస్తున్నానండి. ఇలా పల్లీ నూనె వేసుకోవడం వల్ల చింతపండు పులిహోర మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒక మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి. మీకు వేరుశనగ గుళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే వేరుశనగ గుళ్ళని వేయించుకోవాలి. అప్పుడే వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా బాగా వేగుతాయన్నమాట. వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ పప్పులన్నీ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఐదారు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా రెండుగా కట్ చేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసానండి. చింతపండు పులిహోరలో ఇంగువని తప్పనిసరిగా వేసుకున్నామంటే చింతపండు పులిహోర మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి రైస్లో కలిపేసుకుందాం.
పూర్తిగా కలిసేలాగా గెరిటతో కానీ చేతితో కానీ కలిపేసుకోవాలి. చేతితో కలిపామంటే ఇంకా బాగా కలుస్తుందండి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. చింతపండు పులిహోరని ఈ కొలతలతో చేసి చూడండి. ఇంకా మనం టేస్ట్ చేయాల్సిన అవసరమే ఉండదండి. ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. అచ్చు మనం గుడిలో చింతపండు పులిహోరను తింటే ఎలా టేస్టీగా ఉంటుందో అదే టేస్టీతో మనం ఇంట్లోనే ఈజీగా చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసి ఏ దేవతలకైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ ప్రాసెస్లో చింతపండు పులిహోరని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.